Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. మన ఛానల్లో డైలీ బ్రేకింగ్ అప్డేట్స్ కానీ, ఉద్యోగులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ ప్రతి ఒక్కటి వివరాలు మీకు అందించడం అయితే జరుగుతుంది. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం అయితే మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా ఇక్కడ వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే తమిళ సూపర్ స్టార్ హీరో విజయ్కి ఆల్రెడీ కొత్త పార్టీ పెట్టిన విషయం అందరికీ తెలిసిందే. దాదాపు సినిమాలో తనకంటూ ప్రత్యేక శైలిలో నటనలతో అందరి ఎంతో కోట్ల మంది అభిమానులు సొంతం చేసుకున్న విజయ్కి ఘోర విషాదం అయితే చోటు చేసుకోవడం జరిగింది. హీరో విజయ్ కొత్తగా తమిళనాడులో టీవీకే పార్టీ పెట్టడం అయితే జరిగింది. దీనికి అనుగుణంగా గత సెప్టెంబర్ నెలలో ఒక తొక్కిసలాట జరిగిన నేపథ్యంలో ఆ రోజు మీటింగ్ కారణంగా దాదాపు నలభై మందికి పైగా చనిపోయినట్లు వార్తలు రావడం జరిగింది. హీరో విజయ్ ఆ యొక్క సెప్టెంబర్లో పిలిపిన పార్టీ మీటింగ్కు అనుగుణంగా కరూరులో భారీ తొక్కిసలాట కారణంగా దాదాపు ఒక నలభై మంది పైగా మరణించినట్లు సిబిఐలో ఎంక్వైరీ ద్వారా తెలియడం అయితే జరిగింది. అయితే నిన్న రెండవసారి హీరో విజయ్ గారిని సిబిఐ ఎంక్వైరీ తర్వాత ఆయన్ను నిందితుడిగా చేర్చున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. వీ వీరితో వీరితో పాటు ఏడీజీపీ, అదేవిధంగా మరొక పోలీసు అధికారిపై అభియోగాలు మోపే అవకాశాలు ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇక ఫిబ్రవరి చూసుకున్నట్లయితే ఫిబ్రవరి రెండో వారంలో సిబిఐ ఏదైతుందో సిబిఐ ఛార్జ్ షీటు ఫైల్ చేసిన తర్వాత విజయ్ పేరును అందులో చేర్చే అవకాశాలు ఉన్నట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. దీనిపై మరి విజయ్ పార్టీకి సంబంధించిన వర్గాలు ఇతర పార్టీ ప్రతిపక్ష నేతలపై ఇది కావాలని చేస్తున్న కుట్రాని వారు వాపోయడం అయితే జరిగింది. ఏది ఏమైనా సెప్టెంబర్లో జరిగిన తొక్కిసలాటలో నలభై మందికి పైగా అమాయకులు చనిపోయడం చాలా బాధాకరమైన విషయం. మరి వీటిపై హీరో విజయ్ గారు ఏ విధంగా స్పందిస్తారో మనం అందరం కూడా వేచాలి. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. ఈ యొక్క మీటింగ్పై దాదాపు నలభై మంది పైగా మరణించడం చాలా బాధాకరం. వీటి నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.